హాయ్ అండి, ఈ రోజు మీకు మంగళగిరి ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్ పైన మనకి స్క్రీన్ ప్రింట్ అండి. ఇది మనకి మంచి మంచి న్యూ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఇవి కేవలం ఇప్పుడు ఆఫర్ ప్రైస్ రెండు వేల ఒక్క వంద రూపాయలు మాత్రమే అండి. Two thousand one hundred rupees మాత్రమే ఇది మనకి ఆఫర్ ప్రైస్. మంచి మంచి ప్రింట్స్ అయితే వచ్చినాయి. మీకు కలర్స్ అన్ని చూపిస్తున్నాను చూడండి. ప్రతి కలర్ మీకు ఇక్కడ ఇలా అయితే చూపించి పెడుతున్నాను. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అయితే అవ్వండి. మంచి మంచి న్యూ డిజైన్స్ అయితే వచ్చినాయండి. మన దగ్గర ఉండేది ప్యూర్ హ్యాండ్లూమ్. ఎటువంటి ఇమిటేషన్స్ అనేవి అయితే అసలు ఉండవు. ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమే ఉంటాయి మన దగ్గర. సో మీకు వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఎమ్మటే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఎందుకంటే ఆన్లైన్ లో చాలా అంటే చాలా ఫాస్ట్ గా అనేవి మా దగ్గర సేల్ అయితే అయిపోతాయి. ఎందుకంటే మనకి ఆన్లైన్ కస్టమర్స్ ఎక్కువ ఆఫ్లైన్ లో వచ్చే వాళ్ళకన్నా. సో ఏంటంటే మనకి వీడియో పెడతాం ఆలస్యం, మనకి ఎమ్మటే సేల్ అయితే అయిపోతాయి. ప్లస్ మనకి వాట్సాప్ గ్రూపులు కూడా ఉంటాయి కాబట్టి ఇంకా స్పీడ్ అయితే అయిపోతాయి. సో మీరు కూడా వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. మీకు గ్రూప్ లింక్ కూడా అయితే మీకు సెండ్ చేస్తాం. అప్పుడు మీరైతే గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. మీకు ఎప్పుడు మా దగ్గర న్యూ ఐటెం వచ్చినమ్మటే, అది మధ్యాహ్నం అవ్వచ్చు, ఈవినింగ్ ఫోర్ అవ్వచ్చు, లేకపోతే నైట్ సిక్స్ అవ్వచ్చు, మీకు ఎమ్మటే ఫొటోస్ తీసేసి న్యూ ఐటెం వచ్చినమ్మటే మీ గ్రూప్లో అనేది అప్డేట్ అయితే ఇచ్చేస్తాము. వీడియో అయితేనే మనము మార్నింగ్ టైం కొంచెం చూసుకొని వర్క్ అనేది వీడియోస్ అయితే చేస్తాము. సో వీడియోల కన్నా కూడా వాట్సాప్లో అయితే ఇంకా ముందు వస్తాయి. సో మీరు కూడా వాట్సాప్ గ్రూపులో అయితే జాయిన్ అవ్వండి. ఇవి మీకు చెప్పాను కదా, కేవలం ఆఫర్ ప్రైస్ రెండు వేల ఒక్క వంద రూపాయలు మాత్రమే, two thousand one hundred rupees. మంచి మంచి డిజైన్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. మనకి ఎటువంటి ఇమిటేషన్ అయితే కాదు, pure handloom, hundred percent pure handloom. మంచి మంచి కలర్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. డబల్ కలర్స్ కూడా ఉన్నాయి. మనకి బ్లూ లోనే రెండు ఉన్నాయి. కాకపోతే మనకి డిజైన్స్ అనేవి వేరు వేరు ఉన్నాయి. మనకి కింద జరీ కూడా చాలా క్వాలిటీ అయితే వచ్చింది. మంచి మంచి న్యూ కలర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.